ఈ electoral bonds సంబంధించి అదొక చట్టంగా తీసుకురావడం, దాన్ని సుప్రీంకోర్టే కొట్టేయడం, అసలు ఏం జరిగింది దీని వెనుక అని చర్చ విపరీతంగా జరుగుతుంది. మీరు ఏం చెప్తారు దానిపైన?
electoral bonds అనేవి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మన దేశంలోనే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో దీనికి చట్టం చేశారు. దీని ఉద్దేశం ఏంది? పార్టీలకి ఫండ్స్ నిధులు రావాలి కాబట్టి, అంటే పార్టీ నడపడానికి నిధులు కావాలి కాబట్టి ఇచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, పేర్లు తెలియకుండా ఉండాలి, దాంతో వేధింపులు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండాలంటే electoral bonds ఇస్తే దానివల్ల ఎటువంటి నష్టం కంపెనీలకు ఉండదు అని చెప్పేసి వాళ్ళు తీసుకొని వచ్చారు.
ఉద్దేశం మంచిదే కదా, కాదంటారా?
ఉద్దేశం మంచిదని చెప్పేసి పైనంగా చూస్తే బాగానే అనిపిస్తుంది. కానీ అసలు ఎలక్షను దాంట్లో కంపెనీ యాక్ట్ ఏముంది? ఎలక్షను ఎలక్షన్ మన ఇండియాలో కంపెనీ యాక్ట్ కింద ఏంటంటే ఇరవై వేల కంటే పైన ఇస్తే అది ఖచ్చితంగా వాళ్ళ పేర్లు చెప్పాలి, అంటే దాని మీద అకౌంటబిలిటీ ఉండడానికి కోసం అని చెప్పేసి వాళ్ళ పేర్లు తెలియజేయాలి. అయితే అది తెలియజేయడం అనేది ఎందుకోసం? డెమోక్రసీలో ప్రతి ఒక్క ఏ పార్టీ ఎట్లా ఉంటుంది, అది ఎవరి కోసం పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఏ అంశాల మీద పనిచేస్తుంది, ఏ విధానాల కోసం పనిచేస్తుంది అనే విషయము ప్రజలకు తెలియాలి. డెమోక్రసీ అంటేనే ప్రజలకు వాళ్ళ వాళ్ళు తెలుసుకోవడానికి అందుబాటులో ఉండడానికి సమాచారం అందుబాటులో ఉండాలి.
సమాచార హక్కు హక్కు కిందికి రాదనేది పెట్టారు కదా అది.
అసలు సమాచార హక్కు చట్టం కిందికి రాదు అని చెప్పేసి అనడమే అదో పెద్ద మోసం. ప్రతిదీ ఈ దేశంలో పార్టీ, రాజకీయ పార్టీ ఉంటే అది ప్రజల కోసం పనిచేస్తే, వాళ్ళు నిజంగా ప్రజలను ఉద్ధరిస్తాని కోసమే వస్తే అది ఖచ్చితంగా అకౌంటబిలిటీ ఉండాలి. అకౌంటబిలిటీ ఉండడం అంటే ఏంది? సమాచార హక్కు చట్టంలో భాగంగా ప్రతి పార్టీ పనిచేస్తుంది, అది కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే నీ పార్టీ గురించి తెలియకుండా నీకు ఓటేయాలంటే ఎట్లేస్తారు? నువ్వు గోప్యంగా ఉంటే నీకు ఓటేస్తే నా ఓటు వృధా అయింది అని చెప్పేసి ప్రజలు ఎట్లా తెలుస్తుంది అంటే అది సమాచారం ఖచ్చితంగా అందరికి తెలియాలి. కాబట్టి ఇది కాన్స్టిట్యూషనల్గానే కాన్స్టిట్యూషన్ నైన్టీన్ వన్ ఏ ఏం చెప్తుంది అంటే అంటే భావ ప్రచా భావ హక్కు ప్రకారము ఇది సమాచారం ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి ఉంటుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఏ పార్టీ అయినా భారతదేశంలో పుడితే అది రిజిస్టర్ అయితే దాని సమాచారం ప్రజలందరూ తెలియాలి. పోటీ చేస్తే, ఎందుకంటే వాళ్ళు ఓటేస్తున్నారు, ఓటేసిన తర్వాత ఎమ్మెల్యే చేసిన తర్వాత ఆయన ఎవరి కోసమో పనిచేస్తే, అంటే కార్పొరేట్ల కోసమే పనిచేస్తే, లేకపోతే విదేశ విదేశంలో వాళ్ళ కోసమే వాళ్ళు డబ్బులు తీసుకుని ఎన్ఆర్ఐల కోసమే పనిచేస్తే వాళ్ళ కోసం వేయాలన్నా ఇక్కడ ఓటు? కాబట్టి ఈ దేశ అభివృద్ధి కోసం ఓటేయాలంటే ప్రజలకి ఆయన ఆ పార్టీ సమాచారం అందాలి. కాబట్టి సమాచారం అందకుండా చేయడం అనేది అదొక అన్కాన్స్టిట్యూషనల్, అంటే రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఇట్లాంటి రాజ్యాంగ విరుద్ధమైన బాండ్స్ తీసుకురావడం అనేది ప్రపంచంలో మొదటిసారి ప్రయోగం మేము చేస్తున్నామని చెప్పారు బీజేపీ వాళ్ళు, Modi. కానీ దీని ద్వారా మరింత దందా కోసం ప్రయత్నం చేస్తుండా అనే విషయాన్ని అర్థం కాకుండా
దందా ఎట్లా అంటారు? ఒక ప్రధానమంత్రిని పట్టుకుని దందా ఏం కనిపిస్తుంది
అంటే నిన్న మొన్న మనం చూసినాం కదా, ఇప్పటిదాకా దందా అని చెప్పేసి మాట మనం మాట్లాడితే తప్పు అనుకుందాం. ఎందుకంటే దేశంలోనే అవినీతి వ్యతిరేకంగా ఈ పార్టీ పుట్టుకొచ్చిందని చెప్పేసి Modi వచ్చిందంటేనే అవినీతికి వ్యతిరేకంగా వచ్చిందని చెప్పేసి అధికారంలోకి వచ్చిన గెలిచిరు కూడా.
ప్రచారం చేసుకుంటారు, గెలిచిరు కూడా
నేను అవినీతిని అంటే బయట విదేశాల్లో ఉన్న డెబ్బై ఐదు లక్షల అంటే సింగపూర్లు బ్యాంకులో ఉన్న స్విట్జర్లాండ్ దాంట్లో ఉన్న దాన్ని స్విస్ బ్యాంకుల నుంచి డెబ్బై ఐదు లక్షల కోట్లు తీసుకొస్తా, బ్లాక్ మనీని తీసుకొస్తా, అదంతా పదిహేను లక్షలు ఒక్కొక్కరు అకౌంట్లో వేస్తా అని చెప్పి చెప్పిండు కదా.
బ్లాక్ మనీ
అంటే అవినీతి వ్యతిరేకంగా వస్తున్నామని చెప్పి ముఖం పెట్టుకొని వచ్చినప్పుడు మరి నువ్వు అవినీతి పనులు నువ్వు చేస్తే
ఆయన ఏం చేసిండు? కుటుంబాన్ని వదిలిపెట్టి దేశం కోసమే పనిచేస్తున్నాను అందరూ మాట్లాడుతుంటే ఆయన అవినీతి అంటారు మీరు.
ఆయన వెనక ఉన్న వాళ్ళందరూ ఎవరు?
ఎవరు?
అమిత్ షా కొడుకు ఎవరు?
ఎవరు?
ఆయన బీసీఐ బీసీసీఐలో కీలక పోస్ట్ ఉంటాడు. రాజ్నాథ్ సింగ్ కొడుకులు పోటీ చేస్తూనే ఉంటారు. ఇట్లా అనేక మంది వివిధ అంతకుముందు సుష్మా స్వరాజు కుటుంబ వారసత్వం ఉంటూనే ఉంటది. ప్రతి ప్రతి రాష్ట్రంలో అట్లాంటి వారసత్వం అనేది ఉంది.
వారసత్వం గురించి అంటే అవినీతి అంటున్నా, ఆయన కుటుంబాన్ని వదిలిపెట్టిన ఆయన ఆయన ఎందుకోసం
మరి Modi కరెక్టే. మీరు మనం మనం ఇక్కడ చర్చించుకుంటుంది ఏంటంటే electoral bonds
bonds లోనే అవినీతి అవసరం ఏముంది
కాదు. ఇప్పుడు ఏడు వేల కోట్లు అంటే ఆరు వేల ఐదు వందల యాభై ఆరు అరవై ఆరు కోట్లు బీజేపీకి వచ్చినాయి. మరి నీ బీజేపీ అధికారంలో ఉన్న పార్టీ కదా, నువ్వు అవినీతి వ్యతిరేకంగా మాట్లాడాలని చెప్తున్నావు కదా,
అందులో అవినీతి ఏముంది? ఒక పార్టీ అన్నప్పుడు ఇప్పుడు ఏ పార్టీకైనా చందాలు లేకుంటే నడవదు. ఆ చందాల బదులు electoral bonds ఇచ్చిరేమో, దాంట్లో అవినీతి ఏముంది?
నువ్వు ఎవరికి ఏ కంపెనీ నుంచి తీసుకున్నావు? నువ్వు
ఏ కంపెనీ నుంచి తీసుకున్నావు? మీ దగ్గర లిస్ట్ ఉందా?
నా దగ్గర ఉంది ఇప్పుడు లిస్టు. దాంట్లో ఏంది, నువ్వు ఫ్యూచర్ గ్రూప్ కంపెనీ అని చెప్పేసి gaming future gaming and hotel services company ఉంది. మరి అది దాని మీద ఈడీ రైడ్ చేసింది కదా రెండు వేల పంతొమ్మిదిలో ఈడీ రైడ్ చేసినావు కదా. ఈడీ రైడ్ చేసిన తర్వాత ఆ ఈడీ రైడ్ చేసినావంటే అర్థమైంది, అంత ముందుకు ఆ రెండు వేల పంతొమ్మిదిలోనే వీళ్ళు అమిత్ షా మొత్తం ఎనిమిది రాష్ట్రాల్లో ఇది లక్కీ అంటే లాటరీ మీద పనిచేస్తుంది అని చెప్పేసి ఆ లాటరీలో ఈ ఈ కంపెనీని ఎవరు దీన్ని నమ్మొద్దు, దీని దీంట్లో ఎటువంటి పెట్టుబడులు పెట్టొద్దు అని చెప్పేసి నిషేధిస్తున్నామని చెప్పేసి ఎనిమిది రాష్ట్రాలలో ప్రకటించిండు. అంటే కేరళలో దీన్ని నిషేధించారు. ఆ ప్రభుత్వం కూడా ఇక్కడ ఇక్కడ అసలు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి అక్కడ చేసేసిండ్రు. ఇతర రాష్ట్రాలు కూడా చేయాలని చెప్పేసి ఆయన నోటీస్ పంపిండు అన్ని రాష్ట్రాలకి. అంటే అర్థమైంది, అంటే ఇది అవినీతి చేసిందని అర్థం కదా. మరి ఆ అవినీతి చేసిన కంపెనీ నుంచి పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు
వచ్చినాయి అవి.
ఆ మొత్తం ఇతర ఇతర పార్టీలకు కూడా వచ్చినాయి. దాంట్లో మేజర్ పార్టీగా వచ్చింది బీజేపీకే వచ్చినాయి. దాదాపు ఆరు వందల ఏడు వందల కోట్లు బీజేపీకే వచ్చినాయి. మరి చాలా కంపెనీలు ఉన్నాయి.
అదొక్కటేనా ఇంకేమైనా ఉన్నాయా? ఏమున్నాయి అట్లా?
క్విక్ సప్లై చైన్ కంపెనీ ఉంది, వేదాంత కంపెనీ ఉంది, హల్దియా కంపెనీ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ వాళ్ళ వాళ్ళని రైడ్ చేసిర్రు. మార్చి ఇరవై ఇరవైన సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసింది.
ఎవరి మీద?
వేద హల్దియా కంపెనీ మీద. దాని మీద రైడ్ చేసింది. రైడ్ చేసిన ఒక నెల తర్వాత ఏప్రిల్లో వీళ్ళ అకౌంట్లోకి, బీజేపీ అకౌంట్లోకి వాళ్ళు బాండ్స్ కొని ఇచ్చేసారు. వాళ్ళు బాండ్స్ కొని వీళ్ళకి ఇచ్చిర్రు, వీళ్ళు దాన్ని ఎన్కాష్ చేసుకోరు. మరి ఎందుకు తీసుకుర్రు? అది తప్పు చేస్తుందనే నువ్వు రైడ్ చేసినావు, మరి ఎందుకు తీసుకుంటావు అంటే అదే కాదు, ఫ్యూచర్ గ్రూప్ కంపెనీ కూడా మీద ఈడీ నాలుగు వందల తొమ్మిది కోట్లు వీళ్ళకి అటాచ్ చేసింది అది. దాని మీద అక్టోబరు రెండు వేల పంతొమ్మిదిలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసింది. దాని మీద దాని నుంచే డబ్బులు తీసుకున్నారు. అట్లాగా వేదాంత వేదాంత కంపెనీ మీద, వేదాంత కంపెనీ గురించి మీకు తెలుసు, దా అది దాదాపు నాలుగు వందల ఒక్క కోట్లు ఇచ్చింది, అన్ని పార్టీలకు ఇచ్చింది. మేజర్ పార్ట్ దీనికే వచ్చింది, బీజేపీకే వచ్చినాయి. అది మమతాకి ఇచ్చిర్రు, బీజేపీకి ఇచ్చిర్రు. ఈ రెండు పార్టీలకే వాళ్ళు ఇచ్చారు ఎక్కువ ఎక్కువ శాతం. మనీ లాండరింగ్ కేసు పెట్టిరు దాని మీద. నాలుగు వందల ఇవ్వక ముందు మనీ లాండరింగ్ ఉంది అని చెప్పేసి తీసుకున్నారు.
ఇచ్చిన ముందా ఇవ్వక ముందా?
అది జరిగిన తర్వాత మళ్ళీ దాని మీద ఎంక్వైరీ ఏది, దాని నుంచి బాండ్స్ మళ్ళీ బీజేపీకి వచ్చినాయి.
ఎంక్వైరీ ఎంక్వైరీ
ఎంక్వైరీ ఏం లేదు తర్వాత. మరి దాని మీద చర్య తీసుకోవాలి కదా, ఎవరు బాధ్యులు, ఎవరు దాన్ని తప్పు చేసిర్రు ఏంటనేది చర్య తీసుకోవాలి కదా. అవన్నీ తీసుకోకుండా వాళ్ళు బాండ్స్ తీసుకొని సపోర్ట్ చేయక గమ్ముగా కూసుర్రు. అందుకోసమే మొత్తం దేశవ్యాప్తంగా ఇట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. ఆ యశోద హాస్పిటల్లో కూడా డిసెంబర్ ఇరవై ఇరవైన IT IT October ఇరవై ఒకటిలో కూడా చేసిండ్రు, రెండు సార్లు చేసిర్రు వాళ్ళు.
IT raids జరిగినాయి.
I T raids చేసిర్రు యశోద కంపెనీ నుంచి వీళ్ళకు డబ్బులు వచ్చినాయి, బీజేపీకి వచ్చినాయి, బీజేపీకి వచ్చినాయి, ఇక్కడ బీఆర్ఎస్ కూడా వచ్చినాయి, ఇతర ఇతర పార్టీలకు కూడా పోయినాయి.
బీజేపీకి వచ్చినాయి,
మరి ఎందుకు తీసుకుంటావు అంటే ఇట్లాంటి కంపెనీలు మనం చూసుకుంటే ఎన్సీసీ మీద, దివిస్ కంపెనీ మీద, ఇట్లా అనేక మన రాష్ట్రంలో ఉన్న కంపెనీలు మనం తీసుకుంటే అరబిందో మీద, అరబిందో వాళ్ళు మీరు రైడ్ చేస్తారు, వాళ్ళు యాభై కోట్లు ఇస్తారు అన్ని పార్టీలకు కలిపి. కాబట్టి అంటే ఇట్లాంటి అవినీతి
పార్టీలు ఉన్నాయంటారు, మళ్ళీ బీజేపీ టార్గెట్ చేస్తారు, ఎట్లా కరెక్ట్ అవుతుంది?
అన్ని పార్టీలు బీఆర్ఎస్ ఉంది అన్న తీసుకున్నారు. కా అంటే అది అది ఓకే. అంటే మొదట్లో మనం మనం భావించేది
అన్ని పార్టీలు తీసుకోవచ్చు, బీజేపీ తీసుకోవద్దు అంటారా మీరు?
కాదు, electoral bonds తీసుకొచ్చింది ఎవరిది బాధ్యత? బాండ్స్ తీసుకొచ్చింది అన్ని పార్టీలు గోరలే కదా. వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే చేయొచ్చునేమో, వాళ్ళందరూ electoral bonds తీసుకురావాలని చెప్పేసి చెప్పలేదు ఎవరు. కాంగ్రెస్ కూడా వ్యతిరేకించింది. అయినా నువ్వు చట్టం చేసినావు, చట్టం చేసిన తర్వాత అవినీతికి వ్యతిరేకంగా తీసుకొస్తున్నా అని చెప్పి చెప్పినావు. ఇది అంటే వాళ్ళకి నేను అవినీతిని పోగొడతా అని చెప్పేసి అన్నావు, అవినీతి కరప్షన్ లేకుండా చేయడం కోసం electoral bonds అన్నావు, కంపెనీని కాపాడతాం వాళ్ళకి వాళ్ళకు మరింత పెరగడం కోసం అన్నావు. మరి నువ్వు వాళ్ళ మీద రైడ్ చేస్తావు, మళ్ళీ వాళ్ళని వాళ్ళని ఇబ్బందులు పెడతావు, పైసలు తీసుకుంటావు. మళ్ళీ ఇదేం పద్ధతి? మెగా ఇంజనీరింగ్ కంపెనీ మొత్తం తెలంగాణలో పెద్ద కంపెనీ, దాదాపు కాళేశ్వరంలో పెద్ద గుత్తేదారు, అంటే పెద్ద కాంట్రాక్టర్, అట్లాంటి కంపెనీ మీద రైడ్ చేసేసి వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది, అప్పుడప్పుడు జరుగుతుంటుంది, దాని మీద ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. జరిగిన నెల పదిహేను రోజుల తర్వాత పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల కాంట్రాక్టు తానే నుంచి బొలి బొలివియా అనే ఏదో ఉంటది, అది బొలివియా బొలివియా ప్రాజెక్టు, ఆ ఆ టన్నెల్, ఆ ప్రాజెక్ట్ అప్పచెప్పినావు.
ప్రాజెక్ట్.
మరి రైడ్
బాండ్స్ ఇచ్చిన తర్వాత
ఇచ్చిన తర్వాతనే వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చింది
ఆహా ఉమ్,
వెంటనే. అంటే దీని అర్థం ఏంది?
ఉమ్,
నేను నీకు తీస్తా, నువ్వు నాకు అది క్విడ్ ప్రో క్రో.
ఉమ్,
అంటే దొంగ నువ్వు అవి వాళ్ళు చేసే మొత్తం కంపెనీలలో ఎట్లుంటదంటే తుమ్ ముజే చందా దేదో my తుమ్ దందా దేవుంగా అని చెప్పేసి ఈ దందా నడుస్తుంటది.
ఉమ్, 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 ఉమ్,
లేకపోతే చందా నై దియతో ఈడీకా ఫందదు అంటే నేను పంపుతా.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఈ రోజు మొత్తం దేశంలో జరుగుతున్నది. చందాలు ఇవ్వకపోతే రైడ్ జరుగుతుంది, రైడ్ చేయగానే సపోర్ట్ చేకూస్తుంటారు.
ఉమ్, ఉమ్,
అదే కాదు పార్టీలు కాబట్టి కొన్ని పార్టీల మీద ఏదన్నా ఎలక్షన్ నష్టం జరుగుతుంది అనుకుంటే వాళ్ళ మీద మాత్రం తీసుకుపోయి అప్పుడు ఎలక్షన్ ముందల జైళ్ళలో పెట్టి ఏదో నాటకం ఆడుతుంటారు అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు శుద్ధపూసవే అయితే మరి ఈ అన్నిటి మీద నాకు ఈ అకౌంట్స్ వచ్చినా నువ్వు నువ్వు దేశంలో మెజార్టీ పార్టీ, ఎక్కువ సీట్లు గెలుచుకున్నావు, నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు అవినీతి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు అంటావు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఈ మధ్య చర్చ Modi అంటాడు, చాలా పార్టీలు ఇండియా పార్టీల మీద చాలా పార్టీలు కలిసి వస్తున్నాయి, ఒక్కరి మీద దాడి చేస్తున్నాయి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి అవినీతి కూటమి అంటాడు. అవినీతి కూటమి అనే అర్హత ఈ రోజు Modi కి గాని బీజేపీ నాయకులకు గాని ఉందా?
ఉమ్, ఉమ్.
ఆర్ఎస్ఎస్ గాని ఉందా? ఎందుకు అంటే
ఆర్ఎస్ఎస్ ఈ దాని మీద చాలా క్లియర్ గా దేశంలో ఒక ప్రభుత్వం ఉంటే అనేక ప్రయోగాలు చేస్తుంది, అలాంటి ప్రయోగంలో భాగంగానే ఈ ఎన్నికల బాండ్స్ అనేది తీసుకొచ్చారు, అలాంటివి అవుతుంటాయని వాళ్ళే ప్రకటించారు.
ఉమ్,
దాంట్లో ప్రయోగం సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు అనేది చెప్తున్నారు.
అంటే నీ పార్టీకి వచ్చినాయి కాబట్టి నేను ప్రయోగం చేసిన అంటావు. మరి డబ్బులు ఏం తీసుకున్నావు?
ఉమ్, ఉమ్,
నాకేం వద్దు, నాకు electoral bonds వద్దు, ఏమొద్దు, నేను అధికారంలో ఉన్నా ఇంకా నాకెందుకు పోయి అని చెప్పొచ్చు కదా.
ఉమ్,
అట్లా చెప్పకుండా నేను డబ్బులు తీసుకుంటా, నా డబ్బులు ఇవ్వకపోతే నేను ఈడీ రైడ్ చేస్తా అనేది కరెక్ట్ ఎక్కడిది?
ఉమ్, ఉమ్,
లేకపోతే IT raid చేపిస్తా అనేది కరెక్ట్ ఎట్లెక్కడిది?
ఉమ్, ఉమ్,
దీనాన్ని నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు? మరి ఇవన్నిటిని బయట పెట్టమని చెప్పేసి ఎస్బీఐకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చెప్తే ఎందుకు బయట పెట్టదు?
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి అంత ధైర్యం ఎక్కడిది? ఒక ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వంలో పనిచేస్తున్నప్పుడు మేము జూన్ ముప్పై దాకా బయట పెట్టమని చెప్పేసి వాళ్ళు ఎట్లా అంటారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి దాని వెనకాల ఎవరు ఉంటారు?
ఉమ్. తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు అది చేసినట్టుంది కదా.
దాన్ని ఇచ్చింది మార్చి పదకొండు వరకు ఏమన్నది, సరిగ్గా ఇవ్వకపోతే ఇరవై ఒకటికి ఇచ్చింది, అన్ని మొత్తం డీటెయిల్స్ అన్ని ఇచ్చిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఇప్పుడు మొత్తం మొత్తం అఫిడవిట్ కూడా ఇచ్చింది, మొత్తం లెక్కలు ఇచ్చేసినామని ఇప్పుడు.
అయినా సరే మొత్తం లెక్కలు ఇచ్చిర్రు.
ఉమ్, ఉమ్,
అయినా సరే దాంట్లో ఏ పార్టీకి ఏ కంపెనీ ఎట్లా ఇచ్చిర్రు అనే విషయం లేదు.
ఉమ్, మళ్ళీ సారి చెప్పండి అది మా ప్రజలకు అర్థం.
ఏ- ఏ పార్టీకి ఎంత ఇచ్చిర్రు అనే విషయాన్ని పూర్తిగా సంపూర్ణంగా లెక్కలతో సహా ఇయ్యలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత డినామినేషన్ చేసుకోవడానికి ఎవరి దాలు కష్టపడాలన్నట్టు.
ఉమ్,
ఇది ఈ రోజు నాడు రైడ్ జరిగింది, తెల్లారి రోజు ఆ, ఈ రోజు నాడు ఆ, అంటే బాండ్స్ రిలీజ్ చేస్తే ఫలానా రోజు నాడు బాండ్స్ వచ్చినాయి కాబట్టి ఈ పార్టీకి పోయినా అని చెప్పి ఊహనేది.
ఉమ్, ఉమ్,
నిజంగా మా ఈ పార్టీకి ఇంత ఇచ్చిర్రు ఇల్లు అనే విషయాలు లేవు వాళ్ళ లెక్కలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇది చెప్పాలి కదా. మరి పోనీ ఎస్బీఐ చెప్పదు అనుకుందాం, మరి నువ్వేం చేస్తున్నావు?
ఉమ్,
అధికార పార్టీలో ఉన్నోడు నేను ఫస్ట్ electoral bonds పారదర్శకత కోసమే తెచ్చినా అని చెప్పి నువ్వు చెప్తున్నప్పుడు నీ బాధ్యతగా మొదట మొట్టగా అవినీతి వ్యతిరేకంగా పనిచేస్తున్నానని చెప్పే చెప్పేవాళ్ళం, అంత ధీరులు అని చెప్పుకునేటోళ్ళం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు పలానా పలా వాళ్ళు స- ప- వాళ్ళు ఇచ్చారు, సుప్రీంకోర్టు మేము ఇస్తాం పట్టు అని చెప్పి ఇవ్వచ్చు కదా సుప్రీంకోర్టుకి, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇవ్వచ్చు కదా.
ఉమ్, ఉమ్,
ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ ఏంది, మేము ఎవరి దగ్గర అవినీతి సొమ్ము తీసుకోవట్లేము అని చెప్పి చెప్పాలి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పటికి అన్ని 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 ఉమ్,
ఏ- కాదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఏ పార్టీలు కూడా డబ్బులు ఇస్తున్నాయో చెప్పాలి. అది మ్యాండేటరీ, అది సమాచార హక్కు చట్ట చట్టంలో భాగమే, అది అది కాన్స్టిట్యూషనలే.
ఉమ్, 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 ఉమ్,
తప్పనిసరి నువ్వు పోటీ చేస్తున్నప్పుడు నీకు ఎక్కడి నుంచి పైసలు వచ్చినాయో చెప్పాలి, నువ్వు ఏ దేనికోసం ఖర్చు పెడుతున్నావో కూడా చెప్పాలి, నీ దగ్గర ఎంత ఫండ్స్ ఉన్నాయో కూడా చెప్పాలి నీ అకౌంట్లో.
ఉమ్, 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 ఉమ్.
మరి ఎందుకు చెప్పవు? ఇవి చెప్పాలి కదా.
అట్లా అయితే ఇప్పుడు మొత్తంగా లెక్కలన్నీ బయటకు వచ్చినట్టేనా, ఇంకేమన్నా తెలవని లెక్కలు ఉన్నాయా అందులో?
ఉన్నాయి, చాలా ఉన్నాయని. అంటే మ్, అమిత్ షా అంతకుముందుకు ఏమన్నాడంటే, ఆ, మాకు ఏడు వేల కోట్లే వచ్చినాయి, ఆరు వేలు అంటే మాకు ఉమ్, ఇంతే పర్సెంట్ వచ్చినాయి, మిగతా వాళ్ళకి సిక్స్టీన్ పర్సెంట్ వచ్చినాయి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్,
అంటే మాకు మొత్తం దాంట్లో ఏడు వేలు వస్తే ఇంకా పద్నాలుగు వేల కోట్లు ప్రతిపక్షం వాళ్ళకి పోయింది కదా అని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా బాండ్స్ విలువ అంటే డబ్బులు ఇచ్చినది సంబంధించి డబ్బులు పన్నెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు ఉన్నది ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఈ డబ్బులు కాకుండా ఆయన అంటున్నది ఏంది, ఇంకా ఎనిమిది వేల లెక్క అంటున్నాడు, అదనం కలుపుతున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
మరి దాని సంగతి ఏంది? ఇది ఎవరు చెప్పలే, ఎవరు అడగలే.
ఉమ్,
ఎస్బీఐ ప్రకటించింది పన్నెండు వేల కోట్లు, కానీ వీళ్ళు చెప్పింది పద్దెనిమిది వేల కోట్ల గురించి చెప్తున్నారు, ఇరవై వేల కోట్లు అంటున్నారు ఓ మాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ ఎనిమిది వేల కోట్లు మరి ఎక్కడ పోయినాయి?
ఉమ్,
ఇప్పుడు ఎస్బీఐకి తెలియదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి తెలియదు, సుప్రీంకోర్టుకి కూడా తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఈ బీజేపీకి ఎట్లా తెలిసింది అంటే బీజేపీ వాళ్ళ దగ్గర ఉన్నట్ట అని డౌట్ మనం దేశ ప్రజల ముందు వ్యక్తం అవుతుంది కదా.
ఉమ్, ఉమ్.
మరి ఇది ఎట్లా?